Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 ఫిబ్రవరి 9వ తేదీన వస్తూ ఉన్నటువంటి అమావాస్య తర్వాత మేషరాశి జాతకులకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఈ రాశి జీవితంలో కొన్ని ఊహించని మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కాకపోతే వీరి జీవితంలో ఒక ప్రమాదం కూడా రాబోతూ ఉంది. వాటి నుండి తప్పించుకోవాలి. ఇక వీరికి అమావాస్య తర్వాత ఎంతో అదృష్టాన్ని వీరు పొందబోతూ ఉన్నారు. కలలో కూడా ఊహించని విధంగా మీ జీవితం అనేది మారిపోనుంది. అయితే ఈ రాశి జీవితంలో అమావాస్య తర్వాత ఏ విధంగా ఉండబోతూ ఉంది, వీరి జీవితంలో జరిగే మార్పులు ఎలా ఉంటాయి అనే పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే ఈ రాశి వారికి అమావాస్య తర్వాత వీరి జీవితంలో ఎన్నో యోగవంతమైన అద్భుతమైన మార్పులనేవి చోటు చేసుకోనున్నాయి. ఎప్పటి నుంచో మీరు కంటూ ఉన్న కలలు అలాగే కోరుకునే కోరికలు వీరి జీవితం అనేది మీరు కోరుకునే విధంగా మారబోతూ ఉంది. ఏ పని మీరు చేసినా కూడా ఎటువంటి ఆటంకము లేకుండా ఆ పనులు అన్నీ కూడా సకాలంలో మీరు పూర్తి చేయగలుగుతారు. మీ యొక్క స్వభావాన్ని పూర్తిగా అద్భుతంగా మార్చుకుంటారని చెప్పవచ్చు. ఇక మీ యొక్క ప్రేమ జీవితం విషయంలో చూసుకున్నట్లయితే గనుక మీరు ప్రేమించిన వ్యక్తులతో కలిసి సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే మీరు ప్రేమించిన వారిని మీ పెద్దలతో ఒప్పించి వివాహాలు చేసుకోగలుగుతారు. ఇక మీకు ఆర్థికపరమైన ఇబ్బందులను మాత్రమే కాదు, మీ ఇంటిలోని కుటుంబ సభ్యులతో మనస్పర్ధాలు కానీ, బయటి వ్యక్తులతో కానీ, అలాగే ఆస్తులకు సంబంధించిన గొడవలు కానీ అవన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి. ఇక ఈ రాశి జాతకులకు ఆరోగ్యం విషయంలో చూసినట్లయితే అనారోగ్య సమస్యలు అస్సలు కనిపించడం లేదు. వీరికి ఆరోగ్యం విషయంలో చాలా బాగుంటుంది. ఎందుకు అని అంటే కనుక ఈ సమయంలో మీ యొక్క మనశ్శాంతి అనేది మీకు ఎక్కువగా కనిపిస్తుంది. గతంలో అన్ని వ్యవహారాలలో టెన్షన్, ఒత్తిడికి కారణంగా మీకు మనశ్శాంతి లేకపోవడం, అలాగే అటువంటి ఆలోచనలు కారణంగా మీరు భోజనం సరిగ్గా చేయకపోవడం, ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ చూపకపోవడం, ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతూ ఉండేవి. దీనికి కారణం చేత ఇది వరకు గతంలో తరచుగా అనారోగ్య సమస్యలు ఎదుర్కోవడం ఇలాంటివి అన్నీ జరుగుతూ ఉండేవి.
కానీ ఇక మీదట ఇవి ఏమీ మీకు అస్సలు కనిపించడం లేదు. మీ ఆరోగ్యం చాలా బాగుంటుందనే చెప్పవచ్చు. ఇక ఈ రాశి యొక్క ఆర్థిక పరంగా చూసినట్లయితే డబ్బులు ఈ సమయంలో మీరు చాలా బాగా సంపాదించగలుగుతారు. ఇక మీకు డబ్బుకు సంబంధించి ఎటువంటి లోటు అస్సలు కనిపించడం లేదు. ఎందుకు అని అంటే వీరికి ఆర్థిక పరంగా డబ్బుల విషయంలో అనుకూలంగా ఉంటుంది. మీ కెరియర్ పరంగా ఎన్నో లాభాలు అనేవి ఖచ్చితంగా మీరు పొందబోతున్నారని చెప్పొచ్చు. కాకపోతే మీకు కొన్ని ఖర్చులు అనేవి కనబడుతూ ఉన్నాయి. ఒక పక్క లాభాలు వస్తాయి, అలాగే మరోపక్క ఆర్థిక పరంగా కూడా బాగా సెటిల్ అవుతారు. మరోపక్క ఖర్చులు కూడా కొంచెం కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు రాబోయే సమయంలో ఖర్చుల విషయంలో కొంచెం ఖర్చులను తగ్గించుకుంటే సరిపోతుంది. అంతే తప్ప అన్ని విషయాలలో కూడా మీకు చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. అలాగే అవసరం లేనిదే ప్రతిదీ కూడా కొనుగోలు చేయడం మీకు అంత మంచిది కాదు. వీలైనంత వరకు కూడా ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇక ఈ రాశి జాతకుల విద్యా జీవితం చూసినట్లయితే గనుక విద్యార్థులు చదువులలో కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకు అని అంటే విద్యార్థులు చదువుల విషయంలో కొంచెం బద్ధకాన్ని చూపించడం వలన మీ యొక్క చదువుల విషయంలో మీరు వెనకబడే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు వీలైనంత వరకు కూడా మీ విద్యా జీవితంలో జాగ్రత్తగా ఉండటం ప్రయత్నం చేయండి. ఎందుకు అని అంటే మీ విద్యాపరంగా మీకు ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీరు కష్టపడితేనే చదువులలో మంచి ఫలితాలు చూడగలుగుతారు. ఇక ఎవరైతే విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధం అవుతూ ఉన్నారో వారికి కూడా ఈ సమయం అనేది ఎంతగానో కలిసి రాబోతూ ఉంది. కాబట్టి విద్యార్థులు కొంచెం కష్టపడి చదువుకుంటే సరిపోతుంది. పోటీ పరీక్షలలో మంచి మంచి మార్కులతో విజయాలను సాధించగలుగుతారు. ఇక ఈ రాశి జాతకులు ఎవరైతే ఇంతవరకు వివాహాలు జరగడం లేదు, అలాగే సంతానం కలగడం లేదు అని బాధపడుతూ ఉన్నారు, వారికి ఈ సమయం అనేది ఎన్నో విధాల కలిసి రాబోతూ ఉంది. తప్పకుండా మీకు మంచి సంబంధాలు కుదిరి వివాహాలు జరిగే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ప్రేమించిన వారితో వివాహాలు జరుగుతాయి. అదేవిధంగా సంతానం కలగడం లేదు అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఈ సమయంలో సంతానయోగం కనిపిస్తుంది. ఎందుకు అని అంటే మీకు రాబోయే సమయం అనుకూలవంతంగా మారబోతూ ఉంది. కానీ అప్పుడప్పుడు కొన్ని మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి.
అంతగా భయపడవలసిన పని లేదు. ధైర్యంగా మీరు మీ పనులలో ముందుకు వెళితే తప్పకుండా విజయం అనేది పొందుతారు. ఇక కెరియర్ పరంగా ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారి విషయంలో చూసినట్లయితే ఉద్యోగస్తులు ఎప్పటి నుంచో ప్రమోషన్ కోసమో లేదా వేరే ఉద్యోగం మారాలి అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయం అనేది ఎంతో బాగా కలిసి రాబోతూ ఉంది. ఉద్యోగస్తులకు తప్పకుండా ప్రమోషన్లు వచ్చే అవకాశాలు బలంగా గోచరిస్తున్నాయి. ప్రమోషన్లు వస్తాయి. కాబట్టి మీ యొక్క ఆర్థిక స్థితి పూర్తిగా వృద్ధి చెందుతుంది. అలాగే మీరు ఆర్థిక పరంగా లాభాలు అనేవి చాలా బాగా మీకు కనబడుతూ ఉన్నాయి. ఇక ఈ రాశివారు ఎవరైతే ఎన్ని రోజులు ఉద్యోగాలు లేవు అని బాధపడుతూ ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో వారు కోరుకునే ఉద్యోగం లభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు వారి వ్యాపారాలలో మంచి మంచి లాభాలు అనేవి ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. ఇక వ్యాపారస్తులు వ్యాపారపరంగా వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడం లాంటివి కూడా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులు వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడం వలన వీరికి మంచి గుర్తింపుతో పాటుగా వీరు ఊహించిన దానికంటే కూడా మంచి లాభాలు పొందుకోబోతున్నారు. ఇక ఎవరైనా ఖరీదైన వాహనం కొనుగోలు చేయాలి అని చూస్తూ ఉన్న వారికి ఈ సమయంలో మీరు ఖరీదైన వాహనం కొనుగోలు చేస్తారు. ఇక ఈ రాశి వ్యాపారులకు ఆర్థికంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది అనే చెప్పవచ్చు. అలాగే అన్ని విషయాలలో మీకు అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. ఇక గతంలో ఎవరైనా మీకు శత్రువులు ఉంటే వారు ఈ సమయంలో మిత్రులుగా మారుతారు. అలాగే వారితో కలిసి మీరు ఆనందంగా ఉండటాన్ని ప్రయత్నం చేస్తారు. ఇక గతంలో మీకు ఏదైనా పని చేయాలి అని అనుకున్నప్పుడు మీ కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం లాంటివి జరుగుతూ ఉండేవి. ఇకపై అలాంటివి ఏమీ ఇప్పుడు కనిపించడం లేదు. ఎందుకనంటే అప్పుడు మీకు గ్రహాలు అనేవి అనుకూలంగా లేకపోవడం వలన ప్రతి విషయంలో ఎవరో ఒకరు అడ్డు చెప్పడం, లేకపోతే మీరు ధైర్యంతోని ఆ పనులు చేసినా అందులో విజయం అనేది సాధించకపోవడం, ఇలాంటివి అన్నీ కూడా మీరు గతంలో మీకు జరుగుతూ ఉండేవి. కానీ రాబోయే సమయం అంతా కూడా మీకు అనుకూలత అనేది బాగా కనబడుతోంది. కాబట్టి మీరు ఏ పనులు చేసినా కూడా అందులో విజయాలను సాధిస్తారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. అలాగే మీ కుటుంబ సభ్యుల సపోర్ట్ మీకు లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా శ్రద్ధ పెట్టి చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు తప్పకుండా విజయాలు సాధించుకుంటారని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి దాంపత్య జీవితంలో మీ జీవిత భాగస్వామితో ఏదైనా మనస్పర్ధాలు ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు అన్యోన్యంగా ఉండగలుగుతారు. ఇక ముఖ్యంగా మీ యొక్క పూర్వీకుల ఆస్తులు అనేవి మీకు రాబోతూ ఉన్నాయి.
మీరు ఎందులోనైనా పెట్టుబడులు పెట్టి ఉంటే గనుక వాటిలో మంచిగా లాభాలు పొందుతారు. అలాగే మీకు ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక అమావాస్య తర్వాత నుండి కూడా వీరికి అంత అనుకూలవంతంగా కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వారికి వచ్చే ప్రమాదం ఏంటంటే మీరు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక అదేవిధంగా ఈ రాశివారు మీరు చేసే పనులలో ఇతరుల మీద ఆధారపడటం వల్ల వాళ్ళు మీకు నష్టాన్ని కలిగేలా చేస్తారు. కాబట్టి ఎవ్వరికి ఏ పని చెబుతూ ఉన్నా కొంచెం జాగ్రత్తగా అందరినీ పరిశీలించి వారు నమ్మకస్తులైతేనే మీరు పనులు అప్పచెప్పండి. లేదంటే ఎవ్వరికి పనులు చెప్పడం మంచిది కాదు. ఇలా చేయడం వల్ల వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశము ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి రాబోయే రోజులలో అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. వచ్చేటటువంటి అవకాశాలను వదిలిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోండి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.